హాయ్ అండి. ఎండతో పని లేకుండా ఫ్యాన్ కిందనే ఈ వడియాలు అనేది చక్కగా ఎండబెట్టుకోవచ్చండి. చాలా సింపుల్ అండి. ఫ్యాన్ కిందనే బాగా ఆరిపోతాయి. ఇప్పుడు ఆ వడియాల పిండి కోసం మనం ఫస్ట్ బియ్య పిండిని కొలుచుకోవాలండి. నేనైతే 1.5 గ్లాసు బియ్య పిండిని అయితే వేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో వాటర్ అనేది వేసుకోవాలండి. ఒక గ్లాస్ పిండికి 2 గ్లాసులు వాటర్ అనేది వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, సరిపడా ఉప్పు, అలాగే 5-6 కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి అందులో వేసుకొని ఆ వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగానే కొలిచి పెట్టుకున్న బియ్య పిండిని అందులో వేసుకోవాలి. ఇప్పుడు మనము మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆ పిండినంతా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పిండినంతా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు వడియాలు అనేది చాలా బాగా అయితే వస్తాయండి. మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. అలాగే మధ్యలో 5 నిమిషాలకు ఒకసారి మూత తీసి మళ్ళీ పిండి మొత్తాన్నంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే మనకు పిండి అనేది చాలా బాగా అయితే ఉడుకుతుంది, వడియాలు కూడా బాగా వస్తాయండి. మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసి మళ్ళీ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా మనము లో ఫ్లేమ్లోనే ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు వడియాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. బాగా ఉంటాయి వడియాలు కూడా. అందుకని ఒక 15 మినిట్స్ వరకు మనము ఈ పిండినంతా ఉడికించుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. అప్పుడే మనకు వడియాలు అనేది చాలా బాగా అయితే వస్తాయి.
మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనము ఈ పిండినైతే ఉడికించుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత మనం మూత తీసేసి మళ్ళీ మొత్తం అంతా కలిపెట్టుకొని ఉండలు లేకుండా మొత్తం అంతా అయితే ఆ పిండిని మొత్తం అంతా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పిండి మొత్తాన్ని అయితే మొత్తం అంతా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఇలా కలుపుకుంటే మనకు చిన్న చిన్న ఉండలు ఉంటాయి కదా, అవి కూడా లేకుండా బాగా అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం కింద పెట్టేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఇప్పుడు మనము ఈ పిండిని తీసుకొని చేతికి కొంచెం వాటర్ అద్దుకొని ఈ పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకున్న తర్వాత మనము మందంగా ఉన్న ఒక కవర్ని తీసుకొని దానికి వాటర్ అనేది అప్లై చేసుకొని ఈ పిండి ముద్దను అనేది దానిపైన పెట్టుకోవాలండి. అలాగే ఇంకో కవర్ కూడా ఆ ముద్ద పైన పెట్టేసి ఫ్లాట్గా ఉన్న గిన్నెతో ఇలా ప్రెస్ చేస్తే చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా అయితే వస్తాయండి. దీన్ని మనము కవర్ పైన కానీ చీర పైన కానీ వేసుకోవాలండి. ఇలానే మనం పిండి మొత్తాన్ని అంతటిని చేసుకోవచ్చు. ఇలా కాకుండా కూడా మనము పూరి కట్టి ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చండి. ఇలా అలాగైనా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంకా పూరీల మిషన్ ఉంటుంది కదా, దానిపైన కూడా చాలా ఈజీగా అయితే వస్తాయండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి, చాలా బాగా అయితే వస్తాయండి.
ఇలా పిండి మొత్తాన్ని అంటే వడియాల్లాగా పెట్టుకున్నానండి. చూడండి, నేనైతే బాల్కనీలో పెట్టాను. నాకైతే కొంచెం అయితే ఎండ వస్తుంది, నేను బాల్కనీలో పెట్టాను. అంతేకాకుండా మీరు కొద్దిగా ఆరి ఆరకముందే మనము ఇంకోవైపు తిప్పుకొని ఆరబెట్టుకుంటూ అయితే ఉండాలండి. లేకుంటే కవర్ కానీ మనం చీర వేసుకుంటే దానికని అతుక్కుంటూ ఉంటాయండి. అందుకనేసి మీరు ఒక 15 నిమిషాలకు ఒకసారి